Hello people, welcome back to my channel. ఈరోజు mutton paya are kallakura ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో కొద్దిగా అయితే దొడ్డుప్పు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అందులో paya యాడ్ చేసుకోవాలి. paya అనేది మునిగేంత వరకు వాటర్ పోసుకొని మనం హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత paya అనేది ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ ఎంత మంచిగా శుభ్రం చేసుకుంటే అంత బాగుంటుంది. సో మనం ఫోర్ are five times మంచినీళ్ళు పోసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత నీట్గా శుభ్రం చేసుకున్న దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా బండపువ్వు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలి. తర్వాత ఎనిమిది మిరియాలు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నాలుగు లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఇలాచి అయితే వేసుకొని మిక్సీ పట్టుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన మనం కుక్కర్ పెట్టుకొని అందులో మూడు పావులు అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది ఇక్కడ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత మనమైతే మిక్సీ పట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని తర్వాత కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసమని హాఫ్ ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. దంచుకున్న మిశ్రమం అయితే మనం ఆనియన్ పేస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దాన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇక్కడ మన మసాలాలు అనేది అడగంటకుండా అయితే ఇక్కడ కొద్దిగా అయితే వాటర్ కలుపుకోవాలి. సో ఇక్కడ ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి మనం ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందే కడిగి పెట్టుకున్న పాయానైతే మనము ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల paya అనేది అడగంటకుంటూ ఉంటుంది, అలాగే మంచిగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. సో ఇక్కడ మనం తక్కువ ఆయిల్ యూజ్ చేసాం కదా, ఈ ఆయిల్తోనే మనకు paya అనేది మంచిగా ఫ్రై అవుతుంది, ప్లస్ నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత మనమైతే ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది లాస్ట్లో చూసి మనం వేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఆయిల్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనము మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసేసి కొద్దిగా అయితే పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మన స్పైసెస్ తగ్గట్టు అయితే కారం అని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్లో అయితే ఎంత కారం ఉంటేనే బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే మూడు టేబుల్ స్పూన్ అయితే కారం తీసుకున్నాను. తర్వాత మనం దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది కూడా అడుగంటకుండా అయితే మనము ఫ్రై చేసుకోవడం కోసం అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనమైతే మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత నిదానంగా ఓపికతో ఫ్రై చేసుకుంటే paya రుచి అనేది అంత అద్భుతంగా వస్తుంది. సో మనం నిదానంగా మాత్రం ముఖ్యము, మంచిగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనం కుక్కర్ విజిల్ అనేది పెట్టుకోవాలి.
కుక్కర్ విజిల్స్ అనేది పది నుంచి పన్నెండు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. paya అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి అన్ని విజిల్స్ అనేది అవసరం పడతాయి. తర్వాత కుక్కర్ విజిల్ చేసేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ paya అయితే ఉడికింది కానీ వాటర్ అనేది లిక్విడ్ లిక్విడ్ టైప్ ఉంది. సో మనమైతే మళ్ళీ తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి అయితే వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన
కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని కొద్దిగా దంచేసుకొని వేసుకోవాలి. తర్వాత paya అనేది చిక్కబడేంత వరకు మనం ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ paya అనేది తయారైపోయింది. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you.